Welcome friends. 2024 year వచ్చింది. టైంపాస్ చేసాం, మొబైల్ చూసాం, రీల్ చూసాం, అక్కడికి టైం పాస్ చేసాం, బిందాస్గా తిరిగాం. ఇయర్ పోయింది, ఏం సాధించలేదు. 2025 వచ్చింది, దాన్ని కూడా అట్లానే వేస్ట్గా వదిలేసినాం. కానీ ఇప్పుడు మనం 2026లో అడుగుపెట్టాం. ఇది కూడా 2 సంవత్సరాలాగా వేస్ట్గా పోవాలా, లేకపోతే మీరు టాప్ లెవెల్న రావాలందా మీకు? అది ఎడ్యుకేషన్ ఉండండి, బిజినెస్ ఉండి, ఇంకేమని ఉండని, అందరికీ టాప్ లెవెల్లో రావాలని ఉంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. నేను ఒక టెక్నిక్ చెప్పబోతున్నాను. ఆ టెక్నిక్ కనుక మీరు ఈ సంవత్సరం ఫాలో చేశారంటే ఈ సంవత్సరం ఎండ్ లోపు మీరు ఏం చేసినా టాప్ లెవెల్లో ఉంటారు, సాధిస్తారు, మీరు అనుకున్నది సాధిస్తారు. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఆ విషయం చివరిలో రివీల్ చేయబోతున్నాను. ఇక్కడ స్కిప్ కాకండి, మొత్తం చూడండి. అప్పుడు మీకు అందరికన్నా టాప్ లెవెల్ ఉంటారు. అది మీలోనే ఉంది, కానీ అది ఏంటి అని నేను చెప్పబోతున్నాను. అది మాత్రం ఖచ్చితంగా చూడండి. అది తెలుసుకున్న అరే మీరు వీడియో చూసాక ఓ ఇది మన లోపల ఉండి కూడా మనం బయటికి తీసుకురాలేదు, ఇన్ని సంవత్సరాలు వేస్ట్ చేస్తామని మీరు ఫీల్ అవుతారు ఖచ్చితంగా. అవును, నాకు కామెంట్లు చెప్పండి. ఈ వీడియో చూసాక నాకు కామెంట్లు పెట్టండి, ఎస్ మీరు చెప్పింది నేను చేస్తాను, దీనివల్ల నేను సాధిస్తాను, ఎస్ I will success అని కామెంట్లు చేయండి, కామెంట్ చేయండి. నేను చదువుతాను, నేను వెయిట్ చేస్తుంటాను మీరు కామెంట్ చేస్తారని. ఈరోజు స్టోరీ చెప్పబోతున్నాను. ఆ స్టోరీ మీరు మొత్తం విన్నారు కనుక ఇక మీకు తిరిగి ఉండదు, మొత్తం వినండి. అదేంటంటే సముద్రం దగ్గర ఒక పిట్ట సముద్రం నీళ్ళని నోరుతో తీసి తీసి పక్కన పడేస్తుంది. అయితే పక్క నుంచి ఒక పిట్ట ఉంది. ఆ పక్క ఉన్న పిట్ట చూసి, ఏంది నీళ్ళు మొత్తం తీసి తీసి పక్కన పడేస్తున్నావు అంటే, లేదు ఈ సముద్రం నా పిల్లని మింగేసింది, ఈరోజు ఈ మొత్తం సముద్రాన్ని నేను ఖాళీ చేస్తా, మొత్తం ఎండిపోయేటట్టు చేస్తా అని చెప్పింది. అయితే పక్కనున్న పిట్ట ఏం చెప్పింది, నీకేమైనా పిచ్చా, సముద్రంని నువ్వు ఖాళీ చేసేది ఏంది, పోయింది పోయింది పిల్లని ఆ సముద్రం మింగేసి ఊరుకో, నువ్వు ఏం చేయలేవు అంటే, ఉట్టిగా సలహాలు ఇయ్యకు, చేతనైతే సహాయం చెయ్యి అని ఆ పిట్ట అడిగింది. అయితే ఆ పక్కన ఉన్న పిట్ట సరే అని సాయం చేద్దామని ఎగురుకుంటా పోయి కొన్ని వేల లక్షల పిట్టలను తీసుకొచ్చింది సాయం చేయడానికి, సముద్రాన్ని ఖాళీ చేయడానికి, ఖాళీ చేసి ఎండగొట్టడానికి, ఎందుకంటే దాని పిల్లని మింగేసింది కదా అని. ఇక అన్ని నీళ్ళని తీసి తీసి అన్ని కొన్ని వేల లక్షల పిట్టలు మొత్తం సముద్రం నీళ్ళని తీసి పక్కన పడేస్తున్నాయి. అయితే గరుడ పక్షి, విష్ణుమూర్తి వాహనం, అది చూసి అది కూడా వీళ్ళకి సాయం చేయడానికి బయలుదేరింది. అది చూసి విష్ణుమూర్తి, అయ్యో గరుడ పక్షి, నువ్వు వెళ్తే నా పనులు ఇక్కడ ఆగిపోతాయి, నువ్వు వెళ్ళకు, నువ్వు వెళ్ళినా వేస్టే, మీరందరు కలిసి ఆ సముద్రాన్ని ఏం మీరు ఖాళీ చేయలేరు అంటే, గరుడ పక్షి విష్ణుమూర్తిని చూసి, స్వామి సలహాలు ఇవ్వకండి, మీతోనైతే నాకు సాయం చేయండి అని అడిగింది. అప్పుడు విష్ణుమూర్తి ఏం చేయలేక, ఎందుకంటే సొంత వాహనం కదా, దానికి సాయం చేయకపోతే మొత్తం గందరగోళం అయిపోతుంది. అందుకనే విష్ణుమూర్తి సరే అని ఆ గరుడ పక్షితో సముద్రం దగ్గర వస్తారు. సముద్రం దగ్గర రాగానే ఆ సముద్రం విష్ణుమూర్తి చూసి భయపడి, అమ్మో విష్ణుమూర్తి వచ్చారు ఏం చేయాలని భయపడి ఇక మనం ఏం చేయలేమని ఆ పిట్ట పిల్ల ఉంది కదా మింగేసింది కదా, దాన్ని మళ్ళీ తిరిగి ఇచ్చేసింది పిట్టకి. పిట్టకి ఇయ్యంగానే ఆ పిట్ట సంతోషంతో విష్ణుమూర్తిని నమస్కారం చేసి ఆ పిల్లతో ఎగిరిపోయింది. ఈ పిట్టకు ఉన్నది ఏంటి నాకు ఒక విషయం చెప్పండి మీరు. చిన్న పిట్ట, దాని నోట్లో ఎంత నీళ్ళు వస్తుంది, అయినా దానికి ఉన్న తెగింపు ఇప్పుడు నోట్ చేసుకోండి డైరీలో. నేను ఇప్పుడు మీకు లాస్ట్లో రివీల్ చేస్తా అన్నది ఇదే తెగింపు. చిన్న పిట్ట అది, అది భయపడలేదు. మనం ఇంత ఉన్నాం, మన నోరు ఇంత ఉంది, మొత్తం సముద్రం ఇంత ఉంది, మనం ఇంత నీళ్ళు తీస్తే ఏమైతుంది, ఎండిపోతుందా అని ఆలోచన చేయలేదు, భయపడలేదు, భయపడి కూర్చోలేదు. ఒకడే తెగింపు, దృఢ సంకల్పం, తెగింపు. ఏమనగాని నా పిల్లని మింగింది ఆ సముద్రం, ఖాళీ చేసి తీర్థాన్ని సింగల్గా బయలుదేరింది. సింగల్గా బయలుదేరిన వల్ల పక్క పిట్ట అడిగింది, దాన్ని నువ్వు సలహా ఇయ్యకు, నా చేతనైతే హెల్ప్ చేయని అడిగింది. అది హెల్ప్ చేయడం స్టార్ట్ చేసింది. కొన్ని లక్షల వేల లక్షల పిట్టలు వచ్చినాయి. అది చూసి గరుడ పక్షి వచ్చింది. ఆ దేవుడు వాహనం వచ్చి, ఆ దేవుడు వచ్చి సాయం చేసేంత తెగింపు చేసింది ఆ పిట్ట. పిట్టలోనే అంత తెగింపు ఉంటే మనం మానవులం, మనలో ఎంత తెగింపు ఉండాలి? ఏదైనా మనం స్టార్ట్ చేద్దాం అనుకుంటాం, సగంలోనే భయపడవో లేకపోతే ఏదో ఒకటి కారణాల వల్ల వదిలేస్తాం. ఆ తెగింపు మీలో ఉంది లేదంటారా? మీరు ఏదైనా చేయాలనుకుంటే సాధించచ్చు. ఆ తెగింపు మీలో స్టార్ట్ అవ్వాలి. నేను ఒంటరిగా ఉన్నా, నాకెవరు సాయం లేదు కాదు. మీరు ఏమైనా స్టార్ట్ చేయాలంటే స్టార్ట్ చేసేయండి, ఆటోమేటిక్గా మీకు సాయం చేసే వాళ్ళు దొరుకుతారు, మీకు రూట్స్ దొరుకుతుంటాయి, మీకు దారులు ఓపెన్ అవుతుంటాయి. మీరు భయపడి ఒకే జాగలా నేనేం చేయలేను, ఇది నాతో కాదు అని మీరు కూర్చుంటే, ఆ తెగింపు మీలో ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఏదైనా సాధిస్తారు లైఫ్లో. ఎస్, నాలో తెగింపు ఉంది అని నాకు కామెంట్ చేయండి. ఎంతమంది చేస్తారో చూద్దాం. తెగించి ఎవరైనా సక్సెస్ సాధిస్తారో నాకు కామెంట్ చెప్పండి. ఇది ఎంతమందికి అంతమందికి షేర్ చేయండి. మొత్తం ఈ ప్రపంచంలో ఈ వీడియో వెళ్ళాలి, ఎందుకంటే అందరికీ ఒక తెగింపు రావాలి. అప్పుడే ఈ ప్రపంచం మొత్తం బాగుపడుతుంది. ఈ మొత్తం మన భారతదేశంలో మొత్తం అందరికీ ఒక తెగింపు రావాలి, నేను చేస్తా. చాలా మంది ఇట్లా వేస్ట్గా టైం వేస్ట్ చేస్తున్నారు. పెద్ద పెద్ద చదువులు చదువుకుని పెద్ద పెద్ద స్థాయికి రావాల్సిన వాళ్ళు ఈ తెగింపు, ఇది ఒక తెగింపు లేక అక్కడే కూర్చుని ఉన్నారు.
ఈ వీడియో మొత్తం ప్రపంచానికి వెళ్ళాలి, అంత షేర్ చేయండి. చూద్దాం మీరు ఎంత దమ్ముందో. మీరు కామెంట్ చేయండి, ఎస్ నాలో తెగింపు ఉంది, నేను స్టార్ట్ చేస్తాను అని చెప్పండి కామెంట్లో. చూస్తాను ఎంతమందికి తెగింపు ఉందో. లేకపోతే అట్లనే చేతులు ముడుచుకొని మీరు తెగింపు ఉందని పెట్టకపోతే ఈ సంవత్సరం కూడా లాస్ట్ 2 సంవత్సరాల లాగా వేస్ట్ అయిపోతుంది. చెప్పండి, మీరు తెగింపు ఉందా? అయితే తెగింపుని సక్సెస్ చేయండి, నలుగురు షేర్ చేయండి, ఛానల్ కొత్త వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఇలాంటి ఇంకా మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు thank you.